డాక్టర్ అంబేద్కర్ konaseema జిల్లా రామచంద్రపురం నియోజకవర్గం కె గంగవరం మండలంలోని సత్యవాడ గ్రామంలో జరిగే రాములవారి కళ్యాణం మరో భద్రాద్రిగా పేరుగాంచింది. శతాబ్ద కాలంగా జరుగుతూ ఉన్న గోదావరి జిల్లాల్లో పేరెన్నికగన్న సత్యవాడ గ్రామం చలువ పందిళ్లతో, పచ్చని తోరణాల మధ్య బాజా భజంత్రీలతో శ్రీరామనవమి అంగరంగ వైభవంగా జరిగింది. సత్యవాడలో ప్రతి కుటుంబం నుండి ఒకరు భక్తితో రంగురంగుల కాగిత పూలను కళా నైపుణ్యాన్ని ఉట్టిపడేలా తీర్చిదిద్దుతారు. గ్రామంలో నాలుగు ప్రధాన వీధుల్లో కాగిత పూల పందిళ్ల అలంకరణ, లైటింగ్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. విజయవాడ నుండి తీసుకొచ్చిన ప్రత్యేక పేపర్, వార్నిష్ పేపర్లతో తయారు చేసిన యాభై పూలతో ఒక కుండీని ఏర్పాటు చేస్తారు. ఒక్కో పందిరిలో యాభై కుండీలను అలంకరిస్తారు. సహజ సిద్ధంగా ఉండేలా ఏర్పాట్లు ఉంటాయి. సుమారు రూపాయలు పది లక్షల వరకు ఖర్చు చేయడం విశేషం. రంగు కాగితాలతో తయారు చేసిన చామంతి పూలు, పసుపు మందారాలు, మల్లె మొగ్గలు, గులాబీ పూలు బొకేలతో అలంకరణ సాగింది. ప్రతి కుటుంబంలో ఆడపడుచు, బంధువులు సత్యవాడలో ఐదు రోజుల పాటు జరిగే నవమి వేడుకల్లో పాల్గొనాల్సిందే. సత్యవాడ గ్రామానికి చెందినవారు ఏ జిల్లాల్లో, ఏ రాష్ట్రంలో ఉన్నా ఖచ్చితంగా శ్రీరామనవమికి తరలివచ్చి వేడుకల్లో పాల్గొని వెళ్లడం గత నూట యాభై ఏళ్లుగా ఆనవాయితీగా వస్తుంది. రామచంద్రపురం నియోజకవర్గ నలుమూలల నుండి శ్రీరామనవమి ఉత్సవాలకు అధిక సంఖ్యలో తరలివచ్చి పాల్గొనడం సంప్రదాయం. గ్రామ పంచాయతీ పాలకవర్గం, మండల పోలీసు యంత్రాంగం, వైద్య సిబ్బంది తగు జాగ్రత్తలు తీసుకుని శ్రీరామనవమికి ఏర్పాట్లు పూర్తి చేశారు. భక్తులకు కాగితపూల అలంకరణ ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. అందుకే ఈ గ్రామాన్ని మినీ భద్రాద్రిగా పిలుస్తుంటారు.
శ్రీరామనవమి వస్తుందనగా నలభై రోజులు ముందుగా ఈ గ్రామంలో ఈ పేపర్ వర్క్ అంతా నా పెద్ద ఆడ మగ అనే భేదం లేకుండా అందరూ కూడా ఓ యజ్ఞంలాగా మాపులు పగలు ఆడికి ఎప్పుడైతే ఆ అవకాశాలు ఉంటుందో ఆ అవకాశాలను ఉపయోగించుకుని ఈ యొక్క పువ్వులు అంటే మందార మందారలాగా, గులాబీ గులాబీలాగా ఏవైతే పువ్వులు ఎలాగుంటాయో అన్ని రకాల పువ్వులు అవన్నీ తయారు చేసి కుండీల కింద తయారు చేసి దండల కింద తయారు చేసి ఈ యొక్క పందిరిని చాలా మహోన్నతంగా ఎంతో గణనీయంగా తయారు చేసి ఈ కళ్యాణ మహోత్సవాన్ని ఎంతో భక్తి శ్రద్ధతోటి చేయడం అన్నదే మా పూర్వీకులు మాకు ఇచ్చినటువంటి మహోన్నతంగా మాకు భావించి మేము ఈ కార్యక్రమాన్ని నెరవేరుస్తున్నాం. మా తర్వాత ఈ భావితరాల పిల్లలు కూడా బాగా తయారయ్యి వాళ్ళు కూడా నేర్చుకుని వాళ్ళు కూడా ఈ యొక్క రామసేవలో చాలా భక్తి శ్రద్ధలతోటి చేస్తున్నారు.